క్యాన్సర్తో ధైర్యంగా పోరాడి నమ్మశక్యం కాని శక్తిని ప్రదర్శిస్తూ తమ ఆత్మవిశ్వాసంతో ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన ప్రముఖ సెలబ్రిటీలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకే కకావికలమయ్యే వారికి స్ఫూర్తిదాయకం వీరి పోరాటం. చాలామంది సెలబ్రిటీలు క్యాన్సర్ అనే భయంకరమైన మహమ్మారి బారిన పడ్డారు. కానీ వారు క్యాన్సర్పై పోరాటంతో నమ్మశక్యం కాని ధైర్యాన్ని ప్రదర్శించారు. ఏంజెలీనా జోలీ, సోనాలి బింద్రే మొదలుకొని యువరాజ్ సింగ్ వరకు క్యాన్సర్తో ధైర్యంగా పోరాడిన సెలబ్రిటీలు ఎందరో ఉన్నారు. వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాన్సర్ బారిన పడిన వారిలో Hollywood star heroine Angelina Jolie కూడా ఉన్నారు. క్యాన్సర్ చికిత్స కోసం ఆమె మాస్టెక్టమీ చేయించుకున్నారు. అందుకు సంబంధించిన మచ్చ ఆమె చెస్ట్పై కనిపిస్తుంది. ఆ ప్రభావం తన కెరీర్పై పడకుండా ఇతరులకు స్ఫూర్తినిచ్చేందుకు, క్యాన్సర్పై అవగాహన పెంచుకునేందుకు తమ అనుభవం గురించి రాయాలని ఏంజెలీనా జోలీ నిర్ణయించుకున్నారట. క్యాన్సర్పై పోరాడి గెలిచిన వారిలో Bollywood star heroine Sonali Bendre కూడా ఒకరు. ఆమె జూలై రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సర్ బారిన పడ్డారు. తనకు థర్టీ పర్సెంట్ మాత్రమే సర్వైవల్ ఛాన్సెస్ ఉన్నప్పటికీ ఆమె అపారమైన శక్తితో, సానుకూల దృక్పథంతో క్యాన్సర్పై విజయం సాధించారు. ఇకపోతే క్రికెటర్ యువరాజ్ సింగ్ అరుదైన ఊపిరితిత్తుల క్యాన్సర్ మీడియాస్టినల్ సెమినోమాన బారిన పడ్డారు. అమెరికాలో చికిత్స తీసుకున్న ఆయన పలు కీమోథెరపీ సెషన్ల అనంతరం స్వాంతన పొందారు. ఇకపోతే రెండు వేల ఇరవైలో సంజయ్ దత్ కూడా ఊపిరితిత్తుల క్యాన్సర్ బారిన పడ్డారు. అనంతరం ఆయన ముంబై ఆసుపత్రిలో చికిత్స పొందారు. మరుసటి సంవత్సరం క్యాన్సర్పై పోరాటంలో విజయం సాధించానంటూ ప్రకటించుకొచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో చెస్ట్ క్యాన్సర్ బారిన పడినట్లు తాహిరా కశ్యప్ గుర్తించారు. చికిత్సలో భాగంగా మాస్టెక్టమీ చేయించుకున్నారట. క్యాన్సర్పై పోరాటంలో తన అనుభవాన్ని ఆమె ధైర్యంగా ప్రజలతో పంచుకున్నారు. చెస్ట్ క్యాన్సర్పై అవగాహన పెంపొందించడానికి పలు కార్యక్రమాలు కూడా చేపట్టారు. సీనియర్ నటి కిరణ్ ఖేర్ రెండు వేల పంతొమ్మిదిలో మల్టిపుల్ మైలోమా రొమ్ము క్యాన్సర్తో బాధపడ్డారు. మాస్టెక్టమీ చేయించుకున్న తర్వాత ఆమె ఈ ఆరోగ్య సవాళ్లను విజయవంతంగా అధిగమించి ఇప్పుడు క్యాన్సర్ రహితంగా ఉన్నారు.
Bollywood star heroine Manisha Koirala కూడా అండాశయ క్యాన్సర్తో విజయవంతంగా పోరాడి విజయం సాధించారు. ఇప్పుడైతే చాలా హెల్తీగా ఉన్నారు. ఇకపోతే బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్ కూడా క్యాన్సర్ బాధితుడే. ఆయన ఒక రకమైన గొంతు క్యాన్సర్ బారిన పడ్డారు. కానీ సరైన టైంలో సరైన చికిత్సతో క్యాన్సర్పై విజయం సాధించారు.